జై శ్రీమన్నారాయణ. మహాకవి బమ్మెరాపోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమస్కందము గోవిందుని పట్టాభిషేకం తరువాత ఏం జరుగుతుందని చూస్తున్నాము. ధ్యాన శ్లోకము: ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. గోవింద పట్టాభిషేకం తరువాత వేడుకతో తుంబురు నారదాదులు హరి యొక్క కథలు గానం చేశారు. అప్సరసలు ఆకాశంలో నాట్యం చేశారు. దేవతలు పూలవాన కురిపించారు. స్వర్గ మర్త్య పాతాళ లోకాలు మూడు సంతోషించాయి. ఆవులు ఎవరూ పిండకుండానే తమ పొదుగుల నుండి పాలను వర్షించాయి. ఏరులన్నీ క్రొత్త నీళ్లతో పొంగాయి. వృక్షములన్నీ పూతేనెలను చిందించాయి. తీగలన్నీ పూలతోనూ పండ్లతోనూ బరువెక్కాయి. పర్వతాలన్నీ రత్నకాంతులతో ప్రకాశించాయి. ప్రాణులకు తమలో వైరం పోయింది. ఈ విధంగా ఇంద్రుడు గోపాలకులకు గోవులకు అధిపతిగా కృష్ణునికి అభిషేకం చేసి దేవతా సమూహంతో స్వర్గానికి వెళ్ళాడు. శ్రీకృష్ణమూర్తి నందుణ్ణి వరుణ నగరం నుండి కొని తెచ్చుట. ఓ రాజా, ఒక ఏకాదశి నాడు నందుడు ఉపవాసం ఉండి శ్రీహరికి పూజ చేశాడు. రాక్షసులు మెలిగే సమయమని తెలియక అర్ధరాత్రి ద్వాదశి పారణ కోసం స్నానం చేయడానికి యమునా నదికి వెళ్ళాడు. నీళ్లలో దిగగానే అందులో ఉన్న వరుణుని దూత నందుణ్ణి పట్టి తీసుకొని పోయి వరుణ పట్టణానికి చేర్చాడు. అంతా గోపకులందరూ నందుని జాడ తెలియక విలపిస్తూ రామకృష్ణుల వద్దకు వచ్చి నందుని విషయం చెప్పారు. సర్వము తెలిసిన శ్రీకృష్ణుడు వెంటనే బయలుదేరి వరుణలోకానికి వెళ్ళాడు. అప్పుడు వరుణుడు తన ఇంటికి వచ్చిన మాధవుణ్ణి చూసి శీఘ్రముగా పూజించి మ్రొక్కి, స్వామి, మీరు నా ఇంటికి దయతో వచ్చారు కదా అని ఎంతో ఆప్యాయంగా పలికాడు. మాధవ, ఏ దేవుని పాదసేవయందు ఆసక్తులైన సత్పురుషులు ఎవ్వరూ పొందలేని మోక్ష మార్గాన్ని చరిస్తారో అట్టి నీవు రావడం చేత నా మనస్సు సంతోషాన్ని పొందింది. నా కోరికలు నెరవేరాయి. నీ సేవతో నా శరీరం పరిశుద్ధమైంది. స్వామి, లోకములన్నింటినీ ఆవరించే మాయ పరమేశ్వరుడైన నిన్ను కప్పలేక నీ ఆధీనంలో ఉంటుంది. నీవు సద్బుద్ధి గలవారిని సంరక్షించే మంగళకర మూర్తివి. మహాతపస్సుని సంపదగా గల సాధుజనులకు నీవు సార్వభౌమివి. అట్టి నీకు నా దేహతాపాలు తొలగేలా నమస్కరిస్తున్నాను. ఓ భక్తవత్సల, నా భటుడు మీ తండ్రి అని తెలియక అజ్ఞానం చేత నందుణ్ణి పట్టి ఇచ్చడికి తీసుకొని వచ్చాడు. ఈ అపరాధాన్ని సహించు. నీ సేవకుడునైనా నన్ను మన్నించు. నీ క్షమాగుణం చేతనే కదా నేనిట్లు వర్తించుచున్నాను. తండ్రి యందు మక్కువ కలవాడవు, నిర్మలుడు అయిన నీవు నా యందు దయతో మీ తండ్రిని తీసుకొని వెళ్ళు.
ఇట్లు మనవి చేయుచున్న వరుణుని అందు కరుణించిన వాడే శ్రీకృష్ణుడు నందుణ్ణి వరుణ నగరం నుండి తీసుకొని వ్రేపల్లెకు వచ్చాడు. అప్పుడు నందుడు తనను వరుణ భటుడు వరుణ పట్టణానికి తీసుకొని వెళ్ళడము, కృష్ణుడు విడిపించుకొని రావడం అంతా సవిస్తరంగా తన బంధువులకు తెలియజేశాడు. అప్పుడు వారందరూ కృష్ణుడు సర్వాత్ముడైన భగవంతుడని గ్రహించారు. అది తెలిసి కృష్ణుడు వారిని యమునా నదిలో బ్రహ్మజ్ఞానపదమైన బ్రహ్మహ్రదము అనే మడుగులో ముంచాడు. బ్రహ్మహ్రదమనగా బ్రహ్మ విద్య కనుక నిస్సందేహంగా అహం బ్రహ్మాస్మి అని పరోక్ష జ్ఞానాన్ని కలిగించాడని తాత్పర్యము. ప్రకృతి సంబంధమైన బహువిధమైన కోరికలకు అధీనమై ఉత్తమ అధమ స్థితులను పొంది భ్రాంతిలో తిరుగుతున్న జనము నా నిజగతి విశేషాలను తెలుసుకోలేరు అని కృష్ణుడు భావించి దయాస్వభావం కలవాడైనందున మాయకు లోబడనిది, తేజోరూపమైనది, నిర్దిష్టమైన రూపం లేనిదై సత్యమై జ్ఞాన స్వరూపమైనది, ఆనందమయమైనది, పరిపూర్ణమైనదైన తన పరమపద లోకాన్ని పాపచిత్తులు కాని వారు ఆ గోపకుల సమూహానికి అప్పుడే కనబరిచాడు. ఇలా కృష్ణుడు ముందు అక్రూరుడు పొందిన పుణ్యలోకము చూపి బ్రహ్మలోకాన్ని కూడా చూపించాడు. నందాదులు చూసి ఆనందించి ఆశ్చర్యపడుతూ పరమాత్మ స్వరూపుడునైన శ్రీకృష్ణుని స్తోత్రం చేసి పూజించారు. శరత్కాలం కలువలకు మేలు కలుగు సమయము, మన్మధునికి కథన సమయము, చకోర పక్షులకు భోగానుభవ కాలము, స్త్రీలు నిబ్బరమును విడిచి విషయానుభూతి యందు చిక్కుకునే సమయము, దట్టమైన వెన్నెలల చేత స్వచ్ఛంగా ప్రకాశించే కాలము. శరత్కాలపు రాత్రులు జారులకు దురవస్థను కలగజేస్తుంది. మదన శాస్త్రమునకు వ్యాఖ్యానము వంటిది, కలువలను వికసింపజేయునట్టది, మన్మథ విజృంభణము కలది, విటజనుల ధైర్యాన్ని పోగొట్టేది, చక్రవాక పక్షులకు బెదరు పుట్టించునది, జనులకు సంతోషాన్ని ఇచ్చేదియున్నైన శారదా పూర్ణిమ శరత్ పూర్ణిమ మేలును కలగజేస్తూ వచ్చింది. ఓ రాజా, భర్త తన చేతుల యందలి కుంకుమలను తన భార్య మొగానికి పూత పోసిన విధంగా చంద్రుడు ఉదయించే సమయాన తన కిరణముల చేత తూర్పు దిక్కు అనేడు స్త్రీ వదనాన్ని రంజింపజేశాడు. మనోహరమైన రూపంతో గుండ్రనై ఎర్రని కాంతితో చకోర పక్షుల గుంపులు ఉప్పొంగగా పున్నమి చంద్రుడు గగన మండలంలో ఉదయ పర్వతం మీద ఉదయించాడు. అప్పుడు చంద్రుడు జారుల మీద దండెత్తడం కోసం మన్మధుడు పన్నిన శిబిరం మీది బంగారు కలశము అన్నట్లు ఉన్నాడు. మరులు గొన్నవారి ధైర్యమనే తీగను తెగ నరకడం కోసం ఎత్తిన చక్రము అన్నట్లున్నాడు. ఆ మన్మధుడు ప్రియురాండ్రను ఎడబాసిన వారి ప్రణయ కోపములనేడి అడవులను కాల్చడం కోసం ప్రోగు చేసిన నిప్పుల కుప్పలా ఉన్నాడు. విరహులనే మృగాలను వేటాడేందుకు ఆ చెరుకు విలుకాడు తెచ్చిన మోహ దీపంగా ప్రకాశిస్తున్నాడు.
ఈ విధంగా చంద్రోదయమైంది. కొత్తగా కుంకుమ బొట్టు పెట్టుకున్న తూర్పు దిక్కు అనేడు లక్ష్మీదేవి యొక్క ముఖమో అనునట్లు ప్రకాశిస్తున్నాడు చంద్రుడు. చంద్రుని చూసి శ్రీకృష్ణుడు యమునా నది తీరంలో లోకానికి మోహం పుట్టేటట్లుగా మురళితో ఒక మోహన గీతాన్ని ఆలపించాడు. అది విన్న గోపికలు పరవశులై తత్తరపాటు కలుగగా తమ తమ పనులయందు చేతులాడలేదు. ఆవులకు దూడలను విడిచి పాలు పిండలేదు, పిదికిన పాలు కాచలేదు, కాచిన పాలు దించలేదు, దించిన పాలు బిడ్డలకు పట్టలేదు, బిడ్డలకు పాలు పట్టిన వారు మరిచి మరలా పట్టించసాగారు. భర్తలకు ఉపచారములు చేయకయు చేసి మరచి మరలా చేయసాగారు. అన్నములు తినకయ తిన్నవారు మరచి మరలా తినబోయారు. పువ్వులు ముడుచుకొనకయు ముడుచుకున్నవారు మరచి ముడుచుకోసాగారు. సొమ్ములు పెట్టుకొనకయు పెట్టుకొని మరచి మరలా పెట్టుకోబోయి ఈ విధంగా పనులయందు ధ్యాస లేకుండా మైమర్చి ఉన్నారు గోపికలు. ఇంకా కొట్టములలో ఉండలేకపోయారు. పరమాన్నములు చక్కగా వండలేదు, నిలిచిన చోట నిలవలేకపోతున్నారు. కాటుకలు చక్కగా తీర్చుకొనక, వెంట్రుకల చిక్కు తీసుకొనక, తొలగిన పైటలు సవరించుకొనక, తమ చెలికత్తెలతో సైతం చెప్పబోక, తోబుట్టువులు, మగలు, మామలు, మరదులు, కొడుకులు, కుమార్తెలు తమ కడ్డము వచ్చి పోవలదని నిలువరించిన వెనుకకు వెళ్ళేలా లేరు. మేఘ సముదాయం నుండి బయటకు వచ్చే మెరుపు తీగల వలె మంద నుండి బయటకు వచ్చి మెల్లగా నడిచే స్వభావం కలవారైన వడిగల నడకలతో కృష్ణుణ్ణి చూడబోయారు. కొందరు గోపికలు ఇంటి నుండి బయటకు వచ్చేందుకు ధైర్యం చాలక బయటకు రాలేకపోయారు. కృష్ణుని ఎడబాటు వల్ల సంతాపం చేత తపించుతూ మనస్సులలోనే కృష్ణుని ఆలింగనం చేసుకొని ఆ ధ్యానంలో పరవశించిపోయారు. ఆ భావన తీవ్రతచే త్రిగుణాలకు అతీతమై నిలిచి బంధ విముక్తులై శరీరాలను వదిలి ముక్తిని పొందారు. అప్పుడు పరీక్షిత్ ఇట్లా అన్నాడు: ఓ శుకమహర్షి, గోపికలు శ్రీకృష్ణుణ్ణి జారుడని అనుకున్నారే కాని లోకోత్తరుడైన పరబ్రహ్మమని భావించిన వారు కారు. అటువంటి వారు త్రిగుణ వికారములైన దేహాలను ఎలా విడిచిపెట్టారు? నాకు తెలియజేయవలసింది అని రాజు ప్రశ్నించగా శుకుడు ఇట్లా అన్నాడు: ఓ రాజా, శిశుపాలుడు శ్రీకృష్ణునితో విరోధించి కూడా మోక్షాన్ని పొందాడు అని నీకు ముందు చెప్పాను. అటువంటప్పుడు ప్రేమించిన గోపికలు ముక్తిని పొందడం ఏమి వింత? పాపము లేనివాడు, నాశం లేనివాడు, ఏ గుణములు లేనివాడు అయిన కృష్ణుడు ఏ విధంగానైనా మోక్షాన్ని ఇచ్చేవాడే కాని ఇతరుడు కాడు. ఓ రాజా, లోకంలోని జనులు చుట్టరికంచే గాని, శత్రుత్వంచే గాని, చింతచే గాని, ప్రేమ చేత గాని, ప్రాణభీతి చే గాని, భక్తి చే గాని, విష్ణువును స్మరిస్తూ ఉండేవారు తప్పక మోక్షాన్ని పొందుతారు. పరమ పురుషుడు, పుట్టుక లేనివాడు, యోగీశ్వరేశ్వరునైన హరిని స్పృశించినంతనే వృక్షాదులు సైతం మోక్షం పొందుతాయి. కనుక గోపికలు ముక్తిని పొందారు అంటే ఆశ్చర్యపడని అవసరం లేదు. తన మధుర గీతాన్ని విని వచ్చిన గోపికలను చూసి మేటి అయినవాడు, సుగుణములు కలవాడు, నేర్పరైన శ్రీకృష్ణుడు తన వాగ్వైభవం వెల్లడయ్యేటట్లు ఇలా అన్నాడు. ఓ గోపిక స్త్రీలారా, మీరు కుశలమా? పల్లెలో ఏ విధమైన భయము లేదు కదా? సింహములు, పెద్ద పులుగులు, ఏనుగులు మొదలైన మృగాలు ఈ వేళలో తిరుగుతూ ఉంటాయి. ఇట్టి దూర ప్రదేశాలకు ఈ రాత్రి వేళలో ఇలా ఒంటరిగా ఎవరైనా వస్తారా? మీరెందుకు వచ్చారు? జరిగింది చాలుగానిక సంతోషంతో మీ ఇండ్లకు మీరు వెళ్ళండి. మీరు వచ్చిన జాడ తెలియక మీ తల్లిదండ్రులు, మగలు, మరదులు, కొడుకులు, మీ గురువులు, సోదరులు, బంధువులు వీరంతా మీరు అద్దుమీరిపోయారని రేపల్లెలో ఎక్కడెక్కడా వెతుకుతున్నారు. ఇలాంటి తెగువతో కూడిన పనులు మీకు తగవు. ఓ గోపికలారా, మీ వలె ఇల్లాలి ధర్మాన్ని విడిచి భర్తలను సిగ్గుచేత కృషించేటట్లు చేసి, అత్తమామలను తపింపజేసి, సోదరుల గౌరవాన్ని పోగొట్టి, తల్లిదండ్రుల ఆసక్తిని పోగొట్టి, బంధువులకు రోత కలగజేస్తూ జార వాంఛ చేత ఇలా విండ్లు విడిచి రావచ్చా? లోకులు మిమ్ములని ఏమనుకుంటారు? ఇలా ఇల్లాలు జారత్వం చేస్తుందన్న వర్తమానం పెనిమిటికి తెలిస్తే చంపడానికి తెగిస్తాడు. రాజు అయితే దండిస్తాడు. మామకు తెలిస్తే బ్రతుకంతా చెడిపోతుంది. తలారికి తెలిస్తే తంటా వస్తుంది. తల్లిదండ్రులకు తెలిస్తే ఇక వాళ్ళు తల ఎత్తుకోలేరు. తోడి కోడలకు తెలిస్తే ఎత్తి పొడుస్తుంది. కొడుకులకు తెలిస్తే ఆదరించరు. బంధువులకు తెలిస్తే వెలివేస్తారు. ఇతరులకు తెలిస్తే చులకనగా చూస్తారు. దీని వలన ఇహంలో గాని పరంలో గాని సుఖం లేదు, కీర్తి లేదు, భయం లేని సంతోషం లేదు. మంచి నడవడి లేనివాడైనా, పేదవాడైనా, చక్కదనం లేకపోయినా, పామరుడైనా, చొరవ లేనివాడైనా, రోగి అయినా భర్తను విడిచిపెట్టడం ఇల్లాలికి మర్యాద కాదు. స్వయం ప్రకాశమాన విజ్ఞానమనే శ్రీకృష్ణుడు అంతర హృదయాకాశమనే బృందావనంలో కర్మకాండ జ్ఞానకాండలనేడి హస్తముల చేత సుషుమ్న అనే వేణువును పూని మూలాధారాది కమలములనే కోయిలలు ఆనందించి కూస్తూ ఉంటే ఊర్ధ్వకుండలి అనే సర్పరాజు ఆనంద ఆనంద తాండవం చేస్తున్నాడు. గంధర్వ గానం చేయగా విని చొక్కి ఇంద్రియాలనే గోపికలు తమ వ్యాపకాలను మాని భర్తలైన బ్రహ్మాది దేవతల ఆజ్ఞలను మీరి పూర్ణానంద స్వరూపుడైన శ్రీకృష్ణ పరబ్రహ్మమందు ఐక్యమవడం కోసం రాగానతడు తన స్వరూపములైన ఇంద్రియాలనే గోపికలతో సంభాషించాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాత గోపికల యొక్క ప్రేమను మనం చూస్తాము.